Guntur శంకర్ విలాస్ ఆర్ఓబీ నిర్మాణానికి తాము వ్యతిరేకం కాదని, భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని నిర్మాణాన్ని చేపట్టాలని పలు పార్టీల నాయకులు, నగరానికి చెందిన సామాజిక ఉద్యమకారులు, ప్రముఖులు విజ్ఞప్తి చేశారు. అరండలపేటలోని ఓ హోటల్లో శుక్రవారం better Shankar Vilas flyover J A C bridge నిర్మాణం, ఇతర సమస్యలపై రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించింది. ఆర్యూబీ నిర్మాణం తర్వాతే ఆర్ఓబీ చేపట్టాలని డిమాండ్ చేశారు. ఇందులో భాగంగా మాజీ మంత్రి అంబటి రాంబాబు, మాజీ M L C K S Lakshmanarao, Congress party నాయకులు మస్తాన్ వలి తమ అభిప్రాయాలను వెల్లడించారు. వైసీపీ నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా, సిపిఐ నగర కార్యదర్శి కోట మాల్యాద్రి, నగరానికి చెందిన పలువురు కార్పొరేటర్లు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఇవాళ ఒక పరిపూర్ణమైనటువంటి ఒక ప్రపోజల్ వారి దృష్టిలో తీసుకొచ్చారు. సంతోషం. ముందుగా చొరవ తీసుకున్నటువంటి ప్రస్తుత పార్లమెంటు సభ్యులు ఈ ఫ్లైఓవర్ నిర్మాణానికి ఎంతో కృషి చేశారు, తీసుకొచ్చారు. వారిని మా పార్టీ కాకపోయినా మా ప్రత్యర్థి పార్టీ అయినా తప్పనిసరిగా అభినందించవలసిందే, దానిలో ఏ విధమైన సందేహం లేదు. ఎందుకంటే కార్యరూపం దాల్చబోతుంది కాబట్టి. అయితే ఈ జేఏసీ మిత్రులు దీని మీద చాలా పెద్ద లోతుగా స్టడీ చేశారు. అంతకుముందు గల్లా జయదేవ్ గారు ప్రపోజ్ చేసినటువంటి ఫ్లైఓవర్ని దీన్ని కంపేర్ చేసినప్పుడు ఇప్పుడు వస్తున్నటువంటి ఫ్లైఓవర్ చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు సృష్టించేటటువంటి అవకాశం ఉందనడంలో ఏ విధమైన సందేహం నాకు లేదు. అదేదో సామెత చెప్తారు, పేనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టుగా. ఈ ఫ్లైఓవర్ తీసేసి కొత్తగా ఇప్పుడు ప్రపోజ్ చేసినటువంటి ఈ తొంభై ఎనిమిది కోట్లతో వచ్చేటటువంటి ఫ్లైఓవర్ని ఏర్పాటు చేయటం వల్ల ఉపయోగం ఎంత ఉందో తెలియదు, కానీ విపరీతమైన నష్టం కనిపిస్తూ ఉంది. ఎక్కడ కనిపిస్తూ ఉందంటే ఆల్మోస్ట్ ఆల్ వాస్తవం చెప్పాలంటే నేను చిన్నప్పటి నుంచి Guntur చూస్తున్నా, ఈ ఫ్లైఓవర్కి అటు ఇటునే మెయిన్ Guntur ఉంటుంది. ఇప్పుడు బాగా డెవలప్ అయింది, that is a different matter. ఇంకా కూడా డెవలప్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. దీనివల్ల తీవ్రమైన నష్టం జరిగే ప్రమాదం ఉన్నది అని గమనించిన తర్వాత దీన్ని మరి వివిధ పార్టీలకు సంబంధించిన వారు కానివ్వండి, కాస్త బాధ్యత కలిగినటువంటి వ్యక్తులు కానివ్వండి, ఒక జేఏసీగా రూపొందించారు. ఇక్కడ నేను ఒక విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నా మా పార్టీ తరఫున. అదేమిటంటే, ఇది పార్టీల మధ్యన వైరుధ్యంగానో, పార్టీల మధ్యన తగాదాగానో రూపుదిద్దుకోకుండా ఉండేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను.
బ్రిడ్జికి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా వ్యతిరేకం కాదు. ఇది స్పష్టంగా మనం తెలుసుకోవాలి.
ఎందుకంటే అలాంటి అపోహలు కూడా ఉన్నాయి. మొన్న కలెక్టర్ గారిని మేము కమిటీ వెళ్ళి కలిసినప్పుడు ఆవిడ ప్రశ్న వేశారు, నాగలక్ష్మి గారు, ఈ వచ్చిన వాళ్ళలో ఎవరికైనా అక్కడ ఆస్తులు ఉన్నాయా అని చెప్పేసి అని ఉన్నారు కదా మన వాళ్ళు అడిగారు. ఎవరికి లేవు మేడం అని. బహుశా ఇక్కడ ఉన్న వాళ్ళలో కూడా ఎవరికి ఇక్కడ ఆస్తులు లేవని అనుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడున్న బ్రిడ్జి నిర్మాణం జరిగి డెబ్బై ఏళ్ళు అయ్యి పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో కట్టారు. ఇప్పుడు కట్టబోయే ఫ్లైఓవర్ ఓ డెబ్బై ఏళ్ళ నుంచి వందేళ్ళు ఉండాలి. అంటే ఒక వందేళ్ల పాటు సుమారుగా Guntur తూర్పు, Guntur పశ్చిమ నియోజకవర్గాలను అనుసంధానం చేసే ఈ బ్రిడ్జి మీద ప్రజలు సుఖంగా బతకాలి. బహుశా అది కొన్నేళ్ళకి ఎవరో ఉన్నాం ఇక్కడ ఉన్నవాళ్ళు, కానీ ప్రజలు ఉంటారు కదా. అందువల్ల నేను మొన్న ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు జిల్లా అభివృద్ధి సమీక్షా సమావేశంలో కూడా స్పష్టంగా చెప్పాను, మన కౌన్సిల్ మీటింగ్లో కూడా చెప్పాను స్పష్టంగా. ఒరిజినల్ ప్లాన్ మార్చేశారు. మొన్న మన వాళ్ళు ఒక ఉదాహరణ రాశారు. ఒక లావుగా ఉన్న అతనికి చొక్కా గుడ్డ మీటర్ చొక్కా గుడ్డ ఇచ్చి ఆయన మీటర్న్నర కావాలి, కానీ నువ్వు ఈ మీటర్తోనే వచ్చినంత మేర కుట్టించుకో అన్నట్టుంది బ్రిడ్జ్. అంటే సేతుబంధన పథకం కింద తొంభై ఎనిమిది కోట్లే శాంక్షన్ అవుతాయి కాబట్టి ఈ తొంభై ఎనిమిది కోట్లు ఎంత వస్తే అంతే. కాబట్టి బ్రిడ్జిని కుదించేశారు. మామూలుగా అంబేద్కర్ బొమ్మ దగ్గర స్టార్ట్ అయ్యి హిందూ కాలేజ్ జంక్షన్ దగ్గర వాలాలి బ్రిడ్జి. ఇప్పుడు మన వాళ్ళు చూపించారు కదా ఇందాక, అరండల్పేట పోలీస్ స్టేషన్ దగ్గర స్టార్ట్ అయ్యి ఇప్పుడు మన లైబ్రరీ ప్రాంతీయ గ్రంథాలయం దగ్గర వాలద్దు అన్నమాట. మొత్తం స్వభావం మారిపోయింది.